హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు రాగిజావ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రాగిజావ ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా ఒక గిన్నెలో గ్లాస్ నీళ్ళు పోసి 2 చెంచాల రాగి పిండి, కొంచెం ఉప్పు వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగు తీసుకొని మజ్జిగలో చిలికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి రాగి పిండి ఇలా పొంగులుగా వస్తూ దగ్గరికి చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ముందుగా చిలికి పెట్టుకున్న మజ్జిగని దగ్గర పెట్టుకోవాలి. ఈ రాగి జావ పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారక ముందే మజ్జిగని యాడ్ చేస్తే విరిగిపోతాయి. సిద్ధం చేసుకున్న రాగి జావని ఒక గ్లాసులో తీసుకొని దాంట్లో కొన్ని మజ్జిగని యాడ్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. అంతే, రాగి జావ రెడీ. ఈ రాగి జావ హెల్త్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్లకి, బీపీ ఉన్న పేషెంట్లకి హెల్తీ ఫుడ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Ishita, Ishita, Ishita.